మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం
మార్చగలవు,
నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనకి రక్షణ అనే వస్త్రాన్ని దేవుడు మనకి ఇచ్చినాడు. రక్షణ వస్త్రమును మనం పొందుకున్న మనము రక్షణ వస్త్రముని మనం పొందుకున్నాం. పొందుకున్న మనము ఆ రక్షణ వస్త్రము చేత, లేకపోతే ఆ రక్షణ వస్త్రము ద్వారా మరికొన్ని ఆత్మీయ వస్త్రాలు సంపాదించుకోవాలి. దేవుడు నీకు రక్షణ వస్త్రాన్ని ఇచ్చినప్పుడు ఆ రక్షణ వస్త్రం ద్వారా మరికొన్ని ఆత్మీయ వస్త్రాలు నువ్వు సంపాదించుకోవాలి. రక్షణ అనే వస్త్రం అది ఉచితమైనది, కృపావరం. అది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప కృపావరం, దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఉచితమైనటువంటిది దేవుడు దయచేస్తాడు. దానితో దానితో మరికొన్ని ఆత్మీయ వస్త్రాలు సంపాదించుకోవాలి. ఆత్మీయ వస్త్రాలు, దీనితో మరికొన్ని వస్త్రాలు సంపాదించుకోవాలి. ఆ వస్త్రాలు మనకు ఊరికి రావు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఆ వస్త్రాలు మనం సంపాదించుకోవాలంటే మన క్రియలో బాగుండాలి, మన ప్రవర్తన బాగుండాలి, మన నడవడిక బాగుండాలి, మన ఆత్మీయ జీవితం బాగుండాలి. హల్లెలూయా. అప్పుడే వాటిని మనం సంపాదించుకోగలం. అవసరం లేదులే ఈ రక్షణ వస్త్రం ఒకటి చాలులే అని చెప్పేసి కూర్చుంటే అది కూడా కుదరదు. దేవుడు ఏంటాడంటే దానిని నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. రక్షణ వస్త్రాన్ని నీవు నిర్లక్ష్యం చేయకూడదు, అలక్ష్యం చేయకూడదు, అశ్రద్ధ చేయకూడదు.
తలాంతుల్లో ఒక తలాంతు ఇచ్చినటువంటి, ఒక తలాంతు పొందుకున్నటువంటి ఆ వ్యక్తి ఆ తలాంతుని నిర్లక్ష్యం చేశాడు. దానిని ఏం చేశాడంటే భూమిలో పాతి పెట్టేసేసాడు. వచ్చి యజమానుడు అడిగినప్పుడు ఏమంటాడంటే, నువ్వు కఠినుడివి. ఏంటంట? నీవు నీవు కఠినుడు అని నాకు తెలుసు, అందుకని ఇదిగో భద్రపరిచాను అని అంటాడు. విత్తని చోట కోయు వాడవును, చల్లని చోట పంట కూర్చుకుని వాడవైనా కఠినుడివి, కఠినుడివి కాబట్టి నేను నాకు పెట్టాను. అబ్బే, ఆయన అన్నాడు, నేను కఠినుడు అని నువ్వెలా చెప్పగలుగుతున్నావు? దేవుని స్తోత్రం. యేసయ్య మన దేవుడు కఠినుడా? మన దేవుడు ఆ మాట చొప్పున మనం చూసుకుంటే ఆయన కఠినుడా? మన దేవుడు ఎలాంటి వాడంటే, మన దేవుడు దయా దాక్షిణ్యపూర్ణుడు. మన దేవుడు ఎలాంటి వాడట? దయా దాక్షిణ్యపూర్ణుడో, కృపా సత్య సంపూర్ణుడో, కరుణా వాత్సల్యము కలిగిన వాడో, ప్రేమ స్వరూపి ఆయన, అత్యంత కృప కలిగిన వాడు మన దేవుడు. కఠినుడు అంటే ఏంటి? దేవుడు నీకు ఇచ్చినటువంటి తలాంతును నువ్వు సరిగా యూజ్ చేసుకోవటం యూజ్ చేసుకోవటం పక్కన పెట్టేసేసి దాన్ని సరిగ్గా యూజ్ చేయకపోగా మరలా నువ్వేమంటున్నావు? కఠినవాడు. అందుకని ఇక్కడ ఏమంటాడంటే, ఆ ఇచ్చిన రక్షణ వస్త్రాన్ని మనం జాగ్రత్తగా యూజ్ చేసుకుంటూ ఆ రక్షణ వస్త్రము ద్వారా మరికొన్ని ఆత్మీయ వస్త్రాలు మనం సంపాదించుకోవాలి. అదే మనం మనం ధ్యానిస్తూ వస్తున్నాం. దీంట్లో పది ఆత్మీయ వస్త్రాలు తెలియజేసుకుంటూ వచ్చా. ఎన్ని? పది వస్త్రాలు తెలియజేసుకుంటూ వచ్చా. ఇప్పుడు పదకొండో వస్త్రాన్ని మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. అదేంటంటే మహిమా వస్త్రము. హల్లెలూయా. ఏ వస్త్రము? మహిమా వస్త్రం. ఈ మహిమా వస్త్రాన్ని మనం పొందుకోవాలి. ఈ మహిమా వస్త్రాన్ని సంపాదించాలి. దీనికి ముందు ఒక మరొక వస్త్రాన్ని మనం ధ్యానించుకున్నాం. అదేంటంటే ధవళ వస్త్రం. దానికి ముందు శోభిత వస్త్రము, ప్రశస్త వస్త్రము, పెళ్లి వస్త్రము, ఉల్లాస వస్త్రము, నీతి వస్త్రము. ఇలాగా పది వస్త్రాలు ధ్యానించుకున్నాం ప్రేమేంద్ర బిడ్డలారా. ఇవన్నీ కూడా మనం సంపాదించాలి. ఎలా సంపాదించాలంటే మన క్రియల ద్వారా, మన నడవడిక ద్వారా, మన యొక్క జీవితం ద్వారా, ఆత్మీయ జీవితం ద్వారా, ప్రార్థన జీవితం ద్వారా వాటిని మనం సంపాదించుకోగలుగుతాం. హల్లెలూయా. ధవళ వస్త్రము అని మనం ధ్యానించుకున్నాం. ధవళ వస్త్రము అంటే అర్థం ఏంటంటే తెల్లటి వస్త్రము అని అర్థం.
తెల్లటి వస్త్రము దేనికి సాదృశ్యంగా ఉందంటే పరిశుద్ధతకు సాదృశ్యంగా ఉంది. అంటే అర్థం ఏంటంటే ఆ తెల్లటి వస్త్రం మనం సంపాదించాలి అంటే ఆ తెల్లటి వస్త్రం మనం మనం దాన్ని సంపాదించుకోవాలంటే పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు దాన్ని మనం దేవుడు మనకు దాన్ని ఇవ్వగలుగుతాడు. ఎందుకు అంటే దేవుడు పరిశుద్ధుడు గనుక మనమును పరిశుద్ధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే ఇక్కడ పదకొండవ వస్త్రాన్ని మనం ధ్యానించుకున్నాం, మహిమ వస్త్రము. ఏ వస్త్రం అంటే ఇది? మహిమ వస్త్రం. ఈ మహిమ వస్త్రాన్ని కూడా మనం సంపాదించాలి. ఈ రక్షణ వస్త్రము ద్వారా ఈ మహిమ వస్త్రాన్ని కూడా సంపాదించుక సంపాదించాలి. మరికొన్ని మరికొన్ని వస్త్రాలు. ఐదు తలాంతులు పొందుకున్న వ్యక్తి ఐదు తలాంతులు సంపాదించాడు. రెండు తలాంతులు వ్యక్తి మరి రెండు తలాంతులు సంపాదించాడు. వాటి విషయంలో యజమానుడు అంటాడో, బళా నమ్మకమైన దాసుడా అని అని చెప్పాడు. ఈ వ్యక్తి ఒక వ్యక్తి దాన్ని ఆ ఒక్క తలాంతుని నిర్లక్ష్యం చేసిన వ్యక్తితో అంటాడో, సోమరువైన చెడ్డదాసుడా, సోమరువైన చెడ్డదాసుడా అని అంటాడు. దేవుని బిడ్డవే మనం, దేవుని బిడ్డలం, క్రైస్తవులం, ఆత్మీయులం, రక్షణ పొందుకున్నటువంటి వారం. ఈ రక్షణ పొందుకున్నటువంటి మనము నిర్లక్ష్యంగా ఉండటానికి వీల్లేదు, అలక్ష్యంగా ఉండటానికి వీల్లేదు. నిర్లక్ష్యంగా అలక్ష్యంగా గనక ఉంటే ప్రేమ బిడ్డలారా ఏమంటాడు దేవుడు? భలా నమ్మకమైన దాసుడు అంటాడా? సోమరువైన చెడ్డ దాసుడు అంటాడు. హల్లెలూయా. సోమరువైన చెడ్డదాసుడు అంటాడు. అందుకనే దేవుడు మనకిచ్చినటువంటి ఈ మహిమ, ఈ దేవుడు మనకి ఇవ్వబోతున్న ఈ మహిమ వస్త్రాన్ని కూడా మనం సంపాదించాలి. మహిమ వస్త్రాన్ని కూడా మనం సంపాదించాలి. ఏ ఎందుకు సంపాదించాలి మహిమ వస్త్రం? మహిమా వస్త్రాన్ని సంపాదించుకోవడానికి సంపాదించడానికి కారణం ఏంటి? ఎందుకు సంపాదించాలంటే మన దేవుడు మహిమ స్వరూపి కాబట్టి. హల్లెలూయా. మన దేవుడు మహిమా స్వరూపి కాబట్టి మహిమ వస్త్రాన్ని మనం పొందుకోవాలి. ఆయన మహిమ కలిగిన వాడు, మహిమ స్వరూపి, మహిమలో జీవించువాడు, తేజోమయుడు మన దేవుడు, తేజోమయుడు. ఆ మహిమ మనం సంపాదించుకోవాలి. కారణం ఏంటంటే వాస్తవంగా ఒక మాటలో చెప్పాలంటే, ఒకప్పుడు మనం ఈ మహిమలోనే ఉన్నవారం. ఏదేని తోటలో ఆదాము అవ్వలను దేవుడు నిర్మించినప్పుడు, ఆదాము అవ్వలను దేవుడు సృజించినప్పుడు, వారిని ఏర్పాటు చేసినప్పుడు దేవుడు వారికి దేవుడికి ఉన్నటువంటి గొప్ప ఆధిక్యతను ఇచ్చాడు.
దేవుడు వెలుగులో ఉన్నాడు, వారికి కూడా ఆ వెలుగులో ఉండే అవకాశాన్ని ఇచ్చాడు. మానవుడికి వెలుగుమయమై ఉన్నట్టుగా ఆయనతో కలిసి సహవాసములో ఉండాలి, ఉండేటట్టుగా చేశాడు. ఏదెను తోటలో దేవునితో సహవాసం కలిగి ఉండేవారం, వెలుగులో ఉండేవారం, ఆయన యొక్క మహిమ ఉండేవారం, ఆయన యొక్క జీవములో ఉండేవారం మనం. ఏదెను తోటలో మానవుడికి ఎంత గొప్ప ఆధిక్యత ఇచ్చాడండి. కాకపోతే ఏమైందంటే ఈ మానవుడు దేవుని మాట వినుకోకుండా, దేవుని మాటను నిర్లక్ష్యం చేసి, దేవుని మాటని అలక్ష్యపరిచి, దేవుని మాటకి దేవుని మాటకి చెవియొగ్గక, ప్రేమ బిడ్డలారా, ఆ ఆజ్ఞను అతిక్రమించి పండు తినేశారు. తినవద్దు అన్న పండును తినటం వల్ల ప్రేమిందని బిడ్డలారా, మనకిచ్చినటువంటి ఆధిక్యతలన్నిటినీ కోల్పోయాం, వెలుగును కోల్పోయాం, సహవాసాన్ని కోల్పోయాం, దేవుడితో ఉండే సహవాసాన్ని కూడా కోల్పోయాం, మహిమను కూడా కోల్పోయాం. దేవునికి ఎంత గొప్ప మహిమ ఉండదో ఆ మహిమను కూడా కోల్పోయాం, మహిమను కూడా కోల్పోయాం. దేవుడికి ఉన్నటువంటి ఆ యొక్క గొప్ప జీవం, దేవుని యొక్క జీవం, జీవం జీవాన్ని కూడా కోల్పోయాం. జీవము అంటే జీవము అంటే జీవించుచూ ఉండేది, జీవించుచూ ఉండాలి. నరుడు నరుని యొక్క ఆ యొక్క ఆ యొక్క నాసిక రంధ్రములో జీవాత్మ జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మయను. అంటే నరుడికి మరణం లేదు, ఎప్పుడు ఎల్లప్పుడూ జీవించి ఎల్లప్పుడూ జీవించే ఒక గొప్ప ఆధిక్యతను. ఆ పండు తినటం వల్ల, ఆజ్ఞను అతిక్రమించటం వల్ల, దేవుని మాట వినకపోవటం వల్ల జీవానికి బదులు మరణాన్ని తెచ్చుకున్నాడు, మరణం కొని తెచ్చుకున్నాడు, మహిమకు బదులు మట్టిని తెచ్చుకున్నాడు. హల్లెలూయా. ఏం తెచ్చుకున్నాడు? మట్టిని తెచ్చుకున్నాడు. మట్టి. ఆదాముతో అంటాడు, నువ్వు మట్టివి గనుక మరలా నీవు మన్నైపోతావు, మన్నైపోతావు. అది వరకు దేవుడు మానవుడికి మహిమా వస్త్రాన్ని ఇచ్చాడు. మానవుడి మీద చక్కగా మహిమ మహిమ వస్త్రం ఉండేది. ఎప్పుడైతే ఆ పండు తిన్నాడో ఆ మహిమ వస్త్రం తొలగిపోయింది. అంటాడు నరుడు, అంటాడు, మేము దిగంబరులముగా ఉంటిమి గనుక అని అంటాడు. ఎప్పుడైతే మహిమను మహిమ వస్త్రము మానవుడి మీద నుండి తొలగిపోయిందో వారు దిగంబరులు అని తెలుసుకున్నారు. దిగంబరులు అని కనబడున్న వారు అనుకుంటున్నారు. హల్లెలూయా. వాస్తవానికి ఒక మాట చెప్తాను చూడండి, వారు ఏదెను తోటలో నుండి బయటకు వచ్చేసిన తర్వాత మరలా మరలా ఆ మహిమను పొందుకోవాలని, ఆ సహవాసాన్ని పొందుకోవాలని, దేవునితో ఉండాలని, దేవుని మహిమలో ఉండాలని, దేవుని వెలుగులో ఉండాలని, దేవుని సహవాసములో ఉండాలని, మరలా ఆ జీవం మాకు కావాలని ఎంత ప్రయత్నం చేశారు.
ఎంత ప్రయాసపడ్డారు, అది కావాలి కావాలి. అమ్మో సులక సూక్ష్మంగా పోగొట్టుకున్నారా బాబు మనం, అది అది మాకు కావాలి. పొందు దేవుడు ఇస్తాక సిద్ధంగానే ఉన్నాడు, కానీ మనం దాన్ని పొందుకోలేకపోతున్నాం. వాక్యం ఏముంటుందంటే, ఇదిగో అందరూ ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేరు. దేవుడు ఇవ్వబోచున్నాడు మహిమ, దేవుడు ఇచ్చుచున్నాడు వెలుగు, దేవుడు ఇచ్చుచున్నాడు ఆ సహవాసాన్ని, దేవుడు ఇచ్చుచున్నాడు ఆ యొక్క ఆ జీవాన్ని ఇచ్చుచున్నాడు. కానీ పొందలేకపోతున్నాం. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాం. ఆ మహిమ వస్త్రాన్ని పొందుకోలేకపోతున్నాం. దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ మనం పొందుకోలేకపోతున్నాం. హల్లెలూయా. దాని గురించి మనం ధ్యానించుకున్నాం. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఉల్లాస వస్త్రాన్ని పొందుకున్నాం, స్తుతి వస్త్రాన్ని పొందుకున్నాం, ప్రశస్త వస్త్రాన్ని పొందుకున్నాం, అలాగే పెళ్లి వస్త్రాన్ని పొందుకున్నాం, అలాగే రక్తవర్ణపు వస్త్రాన్ని పొందుకున్నాం, దీన మనస్సు అనే వస్త్రాన్ని పొందుకున్నాం, శోభిత వస్త్రాన్ని, తర్వాత ధవళ వస్త్రాన్ని పొందుకున్నాం. ఈ వస్త్రాలను పొందుకున్నాం. ఎలా పొందుకున్నామంటే దాని గురించి చక్కగా వివరించుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఈ మహిమ వస్త్రాన్ని కూడా పొందుకోవాలి. దేని స్తోత్ర. ఏంటంట, ఈ మహిమ వస్త్రాన్ని కూడా పొందుకోవాలి, ఖచ్చితంగా పొందుకోవాలి. మహిమ వస్త్రాన్ని పొందుకోవాలి. ఈ మహిమ వస్త్రాన్ని పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? ఈ మహిమ వస్త్రాన్ని పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? మానవుడు ఏం చేయాలి? మహిమలో ఆ మహిమ వస్త్రం మనకు కావాలి. ఆ మహిమ వస్త్రం కావాలంటే మానవుడు ఏం చేయాలి? ధవళ వస్త్రము కావాలంటే మానవుడు ఏం చేశాడో? ప్రశస్త వస్త్రము కావాలంటే ఏం చేశాము? స్తుతి వస్త్రము కావాలంటే ఏం చేశాము? హల్లెలూయా. అలాగే ఈ మహిమ వస్త్రము కూడా మనం పొందుకోవాలండి. ఆత్మీయ బిడ్డలమైన మనము, దేవుని బిడ్డలమైన మనం, క్రైస్తవ బిడ్డలమైన మనం, ఆయన అడుగుజాడలో నడుస్తున్న మనము ఆ మహిమ వస్త్రాన్ని మనం పొందుకోవాలి. ఆ మహిమ వస్త్రం ఎలా పడితే అలా ఇచ్చేది కాదు. అది ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేది కాదు అది. నేను మొన్న చెప్పాను, ఎవడు చచ్చిపోయినా టైటిల్ రాసేస్తాడు, మహిమ ప్రవేశం, పరలోక పిలుపు. అబ్బా, ఈ తాగిపోతాడట పరలోకానికి వెళ్ళిపోయాడట, ఈ తిరిగిపోతాట మహిమలోకి వెళ్ళిపోయాడట. ఎక్కడికి వెళ్ళిపోతాడు? మహిమలోకి వెళ్ళిపోయాడా లేకపోతే దేవుని స్తోత్రం.
దాన్ని పొందుకోవాలంటే దాన్ని పొందుకోవాలంటే ఆ మహిమ ఆ మహిమ వస్త్రాన్ని మరలా సంపాదించుకోవాలంటే ప్రేమిందని బిడ్డలారా, కొన్ని కార్యాలు చేయాలి, కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని విషయాల్లో మనము పాటించాలి, కొన్ని నియమాలు పాటించాలి. వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కొన్ని ధ్యానించుకోవాలి, తెలుసుకోవాలి. ఆ మహిమ మనకు కావాలంటే మనం ఏం చేయాలి? మొదటిగా ఏమంటాడంటే ప్రేమిందని బిడ్డలారా, ఆ మహిమను ఎందుకు పొందుకోలేకపోతున్నాం అంటే పాపములో ఉన్నాం కాబట్టి. ఎక్కడున్నామంట? పాపములో ఉన్నాం కాబట్టి ఆ మహిమను పొందుకోలేకపోతున్నాం. ఏ భేదం లేదు, పెద్దోడని చిన్నోడని, ధనికుడని భేదోడని, లేకపోతే చదువోడని చదవలేనోడని, లేకపోతే ఇంకోడని ఇంకోడని, ఏ భేదం లేదు. అందరూ పాపం చేయటం వల్ల ఆ మహిమను పొందుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఆ మహిమను మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలంటే ఆ పాపములో నుండి బయటికి రావాలి. హల్లెలూయా. ఏం చేయాలి? పాపంలో నుండి బయటికి రావాలి. ఖచ్చితంగా పాపంలో నుండి బయటికి రావాలి. యేసు ప్రభు వారు పిలిచాడు, పేతురా రా నన్ను వెంబడించు, యోహానా రా నన్ను వెంబడించు. ఇంకా అందరినీ ఒక్కొక్కరిని పిలిచాడు. ప్రియమైన బిడ్డలారా, వారి గురించి మనం ఒక్కొక్కటిగా ధ్యానించుకోవాలి. ఖచ్చితంగా ధ్యానించుకొని దాన్ని తెలుసుకోవాలి. తెలుసుకోవటమే కాదు, వాటి వాటిని మనము వాటిని ఆచరించాలి ఆచరించాలి. అప్పుడే మనము ఆ మహిమలోనికి, ఆ మహిమ వస్త్రాన్ని మనం సంపాదించుకోగలుగుతామని చెప్పేసి ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాను. హల్లెలూయా. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. రైట్, మనం ప్రార్థన చేసుకుందాం. తదుపరి మరి ఒక చిన్న కేక్ కటింగ్ వచ్చిందా? బర్త్డే చింతలేదు. ఓ ఇక్కడే ఉన్నా, వెరీ గుడ్. ప్రార్థన చేద్దాం. తలలో వంచిన ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, జీవం గల మా యేసయ్య, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యా, ఇదిగో నేను ఈ సమయంలో ప్రభువా నీ మాటలు మేము విన్నాం తండ్రి. ఈ రోజున నీ సన్నిధిలో కనిపెట్టే గొప్ప ధన్య మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా అయ్యా ఇదిగో నేను ప్రభువా ఇచ్చిన తలాంతులను బట్టి మేము ధ్యానించుకుంటూ మహిమ వస్త్రాన్ని ఎలా సం ఎలా కోల్పోయాం, దానిని ఎలా సంపాదించుకోవాలి అని మేము ధ్యానించుకుంటూ వస్తున్నాం నాయన. నీ బిడ్డలుగా మాకు తెలియచేయండి నాయన. ఆ మహిమ వస్త్రం మాకు కావాలి తండ్రి. ఆ మహిమలో మేము ప్రవేశించాలయ్యా. ఆ వెలుగులోనికి మేము ప్రవేశించాలి. ఆ తెల్లటి వస్త్రం మేము సంపాదించుకోవాలి. కృప చూపించి కనికరించండి. విన్న బిడ్డలందరిని ఆశీర్వదించండి నాయన. ఆత్మీయతలో ప్ర ప్రార్థనలో మేము ఎదుగులాగిన సహాయం చేయండి. వచ్చిన బిడ్డలందరిని ఆశీర్వదించండి అయా. మా సంఘాన్ని దీవించి నడిపించమని అడుగుచు అయా నీ కృపాక్షేమములు దయచండి. ప్రత్యేకంగా ఈ రోజున తండ్రి ఆత్మీయులు, మా ప్రియులు, సంఘ సభ్యులు, సంఘ ముఖ్యులైన అయా పింకీ గారిని బట్టి, అలాగే సునీతాన్ని బట్టి మీ స్తోత్రం. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్లో అయా కుమార్తె అయా చింతని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఆ బిడ్డను దీవించండి నాయన. అయా బిడ్డకు మీరు ఇచ్చినటువంటి మరొక నూతన సంవత్సరాన్ని బట్టి మీ స్తోత్రాలు. ఆ బిడ్డను బలపరిచి నడిపించమని అడుగుచున్నాను. కేక్ కట్ చేయబోచున్న కృప చూపించండి. మమ్మల్ని అందరిని ఆశీర్వదించండి. బలహీనంగా ఉన్న వారిని బలపరచండి. అనారోగ్యంతో బాధపడుచున్న వారికి ఆరోగ్యాలు తెచ్చండి. సమస్యల్లో ఉన్న వారి యొక్క సమస్యలను విడుదల తెచ్చండి. శుభకార్యాలు జరగబోతున్నాయ్యా. అయ్యా చక్కగా జరగటానికి సహాయం చేయమని అడుగుచున్నాను. గొప్ప కార్యం మాకు దయచేసి నడిపించి కృప చూపించండి. ప్రత్యేకంగా మమ్మల్ని అందరిని ఆశీర్వదించమని అడుగుచున్నాను. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. చెప్పండి అందరూ కూడా, పరలోకమందున్న మా తండ్రి, రాజ్యం మాకు వచ్చును, చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి మీద నెరవేర్చును. మన ఆదినారం నేడు మాకు దయచేయము. మరణిస్తులను క్షమించు ప్రకారం మరణములను క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాసము, సమాధానము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడై నడిపించునుగాక, ఆమేన్. రెండు చేతుల పైకి ఎత్తండి. హల్లెలూయా, హల్లెలూయా. Thank you అండి, thank you. దేవుడు మనల్ని అందరిని ఆశీర్వదించునుగాక, ఆమేన్. ఓకే.